ఇక ఈ మధ్య మనం ఓ లొల్లి చూసిండే, కరీంనగర్ సంబంధించినటువంటి అవయవాల దందాపై సర్కార్ ఫోకస్, ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్పై సీరియస్. Organ ట్రాన్స్ప్లాంటేషన్ ఆడిట్ కమిటీ 2-3 రోజుల్లో జీవోకు ఛాన్స్, కేంద్ర ప్రభుత్వ యాక్ట్ను అడాప్ట్ చేసే ఆలోచన. మనం చూసిండే ఆ మధ్య ఉమ్మడి కరీంనగర్ సంబంధించినటువంటి ఓ పేషెంట్, ఆ పేషెంట్కు సీరియస్ అయ్యింది. ఆ పేషెంట్ లోకల్ హాస్పిటల్కి పోయిండు. హాస్పిటల్ వాళ్ళు ఏం చేసిండ్రంటే హైదరాబాద్లో ఈ హాస్పిటల్కి రెఫర్ చేసిండ్రు. ఆ పేషెంట్ని అంబులెన్స్ ఎక్కించిండ్రు. అంబులెన్స్ ఎక్కించిన తర్వాత అంబులెన్స్ డ్రైవరు ఇంకో అంబులెన్స్ డ్రైవర్తో కలిసి వాళ్ళు ఏం చేసిండ్రంటే ఈ హాస్పిటల్ కాదు ఆ హాస్పిటల్కి పోదాం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఆడున్నటువంటి లోకల్ హాస్పిటల్ ఎక్స్ అనే హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పింది. ఆ పేషెంట్ అంబులెన్స్ ఎక్కించిన తర్వాత ఈ పేషెంట్ అంబులెన్స్ డ్రైవర్లు డిసైడ్ అయ్యి వై హాస్పిటల్కి అని ప్లాన్ చేసిండ్రు. తర్వాత దీన్ని జెడ్ అనే హాస్పిటల్కి తీసుకొచ్చిండ్రు ఈ పేషెంట్ మొత్తం మీద. అంటే మార్గ మధ్యంలోనే అంబులెన్స్ డ్రైవర్లే ఈ హాస్పిటల్కి ఏదైతే హాస్పిటల్ వాళ్ళు రెఫర్ చేసిన హాస్పిటల్ కాకుండా రెండు హాస్పిటల్ని తిప్పి చివరికి ఈ హాస్పిటల్లో ఈ పేషెంట్కు బ్రెయిన్ డెడ్ అయింది. ఈ బ్రెయిన్ డెడ్ అయింది. ఈ బ్రెయిన్ డెడ్ అయినప్పుడు ఆన్ the వేలోనే అంబులెన్స్ డ్రైవర్లే ఈ పేషెంట్ బంధువులు ఉంటారు కదా, వాళ్ళకి అక్కడి నుంచే మోటివేట్ చేయడం స్టార్ట్ చేసిండ్రు. ఏమేం చేసిండ్రు, ఈయన అవయవాలను వేరే వాళ్ళకి డొనేట్ చేస్తే ఈయన చనిపోయినా సరే ఈయన అవయవాలు వాళ్ళ మనుషుల్లో ఉంటాయి కాబట్టి ఈయన బతికినట్టే. అంటే చనిపోతే ఎట్లా మనం పూడ్చి పెడతాం, అవయవాలన్నీ కూడా భూమిలో అలసిపోతాయి. కానీ ఈయన అవయవాలు ఇంకోరికి ఇస్తే అది గుండె ఉండొచ్చు, ఊపిరితిత్తులు ఉండొచ్చు, కిడ్నీలు ఉండొచ్చు, కళ్ళు ఉండొచ్చు, బాడీలో ఏ పార్ట్ పనిచేస్తే ఆ పార్ట్ ఇంకొకరికి ట్రాన్స్ప్లాంట్ చేస్తే వాళ్ళు బతుకుతారు. మీరు ఆ దిశగా ఆలోచించండి అని చెప్పేసి ఈ జర్నీ మధ్యలో ఆమెని అంటే ఎవరైతే రోగి ఉంటాడో ఆ రోగి భార్యకు చుట్టాలకు చెప్పుకుంటూ వచ్చిండ్రు. మొత్తం మీద టైం బాగాలేకనో లేకపోతే ట్రీట్మెంట్ ఫెయిల్ అయ్యో లేకపోతే ఆయన ఆయుష్ అంతవరకు ఉండో హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఆయన బ్రెయిన్ డెడ్ అయ్యిండు. ఆ బ్రెయిన్ డెడ్ అయినాక నీ ఆర్గాన్స్ అనేటువంటిది అప్పటికే ఆర్గాన్స్ ట్రాన్స్ప్లాంట్ చేద్దాం, ఆర్గాన్స్ డొనేట్ చేద్దాం అన్నటువంటి మాటలకు వీళ్ళు నిజంగానే కదా చచ్చిపోయినానని పెడితే భూమిలో పూడిస్తే ఏమవుతుంది, భూమిలో అలసిపోతాయి. ఈయన గుండె ఓరికిస్తే ఈ గుండె ఇంకో ప్రాణం ఇస్తుంది కదా, ఈయన కళ్ళు ఇంకోరికి చూపునిస్తాయి కదా, ఈయన ఊపిరితిత్తులు ఇంకోరికి శ్వాస ఇస్తాయి కదా అని చెప్పేసి వారు కూడా మంచితనంతో డొనేట్ చేసిండ్రు. ఆ డొనేట్ చేసిన దగ్గర ఏంటంటే దాదాపు చనిపోయిన ఆయన భార్యకు 3 లక్షల రూపాయలు ఇచ్చిండ్రు. వాళ్ళకి అర్థం కాలే, డొనేషన్ అంటారు, డోనర్ అంటారు, మళ్ళీ 3 లక్షలు ఏంది అని చెప్పేసి అది పెద్ద రచ్చ అయింది. రచ్చ అయింది. చిన్న ఇన్వెస్టిగేషన్ చేస్తే తెలిసింది ఏంటంటే ఈ అంబులెన్స్ డ్రైవర్లు పెద్ద పెద్ద హాస్పిటల్లతోటి, కార్పొరేట్ హాస్పిటల్లతోటి టైఅప్ అయి చెప్పేసి ఎవరైతే ఇట్లాంటి బ్రెయిన్ డెత్ అయ్యేటువంటి కేసులు ఉంటాయో, యాక్సిడెంట్ కేసులు ఉంటాయో, సివియర్ ఉండి ఇంకా వాళ్ళు బతకరు అనేటువంటి కేసులు ఉంటాయో పలానా హాస్పిటల్కి తీసుకుపోతారు. హాస్పిటల్ పేరు ఎందుకు కానీ పలానా హాస్పిటల్ తీసుకుపోతారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ నడుస్తుంటేనే ఆయన బ్రెయిన్ డెడ్ అవుతాడు, బ్రెయిన్ డెడ్ అయిందని చెప్పేసి ఆయన సంబంధించినటువంటి ఆర్గన్స్ హాస్పిటల్ అని ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఛార్జ్ చేసేసి ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. అంటే ఆడ ప్రాణం అయితే బతుకుతుంది, కానీ ఈ ప్రాణాన్ని అడ్డదారుల్లో తీసేసి, ఆ ఆర్గాన్స్ను అడ్డదారుల్లో తీసి అవతల ప్రాణానికి పెస్తున్నారు. జీవన్దార్ అనేటువంటి సంస్థలు, లేదంటే ఈ ఆర్గాన్స్ కోసం ఆల్రెడీ బుక్ చేసుకున్నటువంటి గవర్నమెంట్ హాస్పిటళ్లలో ఇట్లాంటి కేసులు, ఇట్లాంటి ట్రాన్స్ప్లాంటేషన్స్, ఇట్లాంటి డోనర్స్ ఉండరంట. కొన్ని పెద్ద హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్, దాదాపు 2-3 హాస్పిటల్స్ ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం, ఈ 4-5 ఏళ్ళలో మన దేశంలో ఏ హాస్పిటల్ చేయనని ట్రాన్స్ప్లాంట్ లేదంటే organ సంబంధించినటువంటి ఆపరేషన్లు, సర్జరీలు ఈ హాస్పిటల్లో అయినాయంట. ఈవెన్ గవర్నమెంట్ కూడా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా షాక్ అయ్యేటువంటి, విస్తుపోయేటువంటి వాస్తవాలు అవే అన్నమాట. మరి ఆ హాస్పిటల్లోనే organ donors ఎట్లా వస్తున్నారు, హాస్పిటల్లోనే ఈ సర్జరీలు ఎట్లయితున్నాయి, హాస్పిటల్లోనే ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయంటే ఇదంతా ఓ అక్రమ మార్గం, కుట్రలు కూడా అన్నటువంటి దాని మీద బయటికైతే తెలుస్తోంది. దాని మీదనే ఇన్వెస్టిగేషన్కి అయితే సర్కారు ఫోకస్ పెట్టిందంట. మరి ఏ హాస్పిటల్స్ అట్లాంటి అక్రమాలు చేస్తున్నాయి, ఏ హాస్పిటల్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక గుండె ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ఎవడైతే ఏ రోగికి అయితే పెడుతున్నారో ఆయన వద్ద ఎంత ఛార్జ్ చేస్తున్నారు, బాధితులకు ఎంత ఇస్తున్నారు. మనం అప్పుడప్పుడు కొన్నిసార్లు చూస్తుంటాం, ఆర్గాన్స్ డొనేట్ చేసిండని చెప్పేసి హాస్పిటల్ సిబ్బంది మంచిగా సెల్యూట్ చేసి చప్పట్లు కొడుతుంటారు, అంతా ఇట్లా వీరజవాన్కి ఇచ్చినట్టు. ఎందుకంటే పాపం ఆయన చనిపోయిన ఆయనకి ఏం తెలియదు, ఆయన ఆర్గాన్స్ అన్నీ కూడా స్వచ్ఛందంగా వాళ్ళు డొనేట్ చేసి ఉంటారు. ఆ ఫ్యామిలీ కూడా మంచి మానవతా దృక్పథంతో ఉంటుంది. ఎందుకంటే ఎలాగో ఈయన బ్రెయిన్ డెడ్ అయ్యిండు, ఈ బాడీని తీసుకెళ్ళి పొలంలోనో లేకపోతే భూమిలోనో లేకపోతే అంటేస్తేనేమో ఆయన ఆర్గాన్స్ అన్నీ కూడా కాలిపోతాయి. కానీ ఎవరికైనా ఓ మనిషికి ఇస్తే ఓ మనిషికి జీవం పోషణం అవుతుందని వాళ్ళు ఎవరైతే డోనర్స్ ఉన్నారో వాళ్ళు ఎలాంటి కుట్ర కపటం లేకుండా ఇస్తుంటే ఈ హాస్పిటల్స్ అనేటువంటివి అవి కలెక్ట్ చేసిన తర్వాత కోట్ల రూపాయల దందా చేస్తున్నారంట. దీని మీద అయితే నిజ నిర్ధారణ చెయ్యాలి. అట్లాంటి హాస్పిటల్ని అయితే నిర్దాక్షిణ్యంగా వాళ్ళ లైసెన్స్లు అయితే క్యాన్సిల్ చేయాలి.